Hi friends, పాకిస్తాన్కు IMF $1 billion sanction చేసింది అన్న విషయం మనకు వారం రోజుల క్రితం నుంచి చర్చ లోపలికి వచ్చింది. అయితే ప్రస్తుతం IMF పాకిస్తాన్కు షాక్ ఇచ్చింది. ఆ డబ్బులు మేము మీకు ఇస్తాం $1 బిలియన్ కానీ అని IMF ఒక పెద్ద కానీ అనే పదం రాసింది. ఆ దెబ్బకు పాకిస్తాన్కు కుబుసాలు కదిలిపోయాయి. బీభత్స భయానకమైన నియమాలను IMF పాకిస్తాన్కు పెట్టింది. ఈ నియమాలన్నింటినీ నువ్వు తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది. దాంతో పాకిస్తాన్కు టెన్షన్ స్టార్ట్ అయ్యింది. ఇంతకు IMF పెట్టినటువంటి రూల్స్ ఏమిటి అవి తెలుసుకోబోయే ముందు చిన్న విషయం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం ద్వారా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అలా పంచుకునే వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయం లోపలికి వెళదాం. ఒక పక్క operation sindoor నిర్వహించి భారత ప్రభుత్వము ఉగ్రవాద స్థావరాలన్నింటినీ ధ్వంసం చేసింది, అవన్నీ మనం చూసాం. ఆ తర్వాత పాకిస్తాన్కు చెందిన ఆర్మీ ఆఫీసర్సు అక్కడికి వెళ్ళి చచ్చిపోయిన తీవ్రవాదులకు అంత్యక్రియలు చేయడం, అందులో పాల్గొనడం, ఆ ఫోటోలు వీడియోలు అన్నింటినీ భారత ప్రభుత్వం ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా సేకరించి మరీ అంతర్జాతీయ సమాజం ముందు ఉంచింది. చూస్తున్నారా, పాకిస్తాన్లో తీవ్రవాదులను లేపేస్తే దానికి పాకిస్తాన్ ఆర్మీ హాజరవుతోంది అని చెప్పి చెప్పింది. మరోపక్క విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు IMF మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు ఆయన చేశారు. అంటే ఒక రకంగా డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు ఇవ్వకూడదు అని చెప్పి ఆ ఒత్తిడిలో అవన్నీ భారతదేశం తీసుకొచ్చినప్పటికీ IMF అంతకుముందు పాకిస్తాన్కు వాగ్దానం చేసింది. టోటల్ $7 బిలియన్ ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేసింది. అవి కూడా దఫాలు దఫాలుగా ఇస్తామని చెప్పి చెప్పింది. అందులో భాగంగా రావాల్సినటువంటి $1 బిలియన్ పాకిస్తాన్కు ఇప్పుడు మంజూరు చేసింది IMF. అయితే భారతదేశం పెట్టినటువంటి ఒత్తిడి, operation sindoor లో పాకిస్తాను చతికిలపడింది, ఓడిపోయింది అన్న విషయం అంతర్జాతీయ సమాజానికి అర్థమయ్యింది. పాకిస్తాన్ తీవ్రవాదులను ఎలా పెంచి పోషిస్తోందో అర్థమయ్యింది. అందుకని చెప్పి IMF ఏం చేసిందంటే డబ్బులు ఇస్తున్నట్టుగానే ఇస్తూ చాలా పెద్ద నియమావళి పాకిస్తాన్ ముందు ఉంచింది. ఇంతకుముందు ఆ నియమావళి 39 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఉంటే ఇప్పుడు మరో 11 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ యాడ్ చేసింది. టోటల్గా 50 రూల్స్ అయ్యాయి. చాలా సులభంగా అర్థమయ్యే 1-2 రూల్స్తో ప్రారంభించి కాంప్లెక్స్ రూల్స్ ఏంటో చెప్తాను. పాకిస్తాను తన దేశంలో ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచాలి, సర్చార్జెస్ ఉంటాయి, డెట్ సర్వీసింగ్ సర్చార్జ్ అని చెప్పి ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచాలి. ఏమని రాయాలంట ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచినప్పుడు? పాకిస్తాన్ దేశం అప్పు ఉన్నది కాబట్టి ఆ అప్పు తీర్చడం కోసం ప్రజల నెత్తి మీద ఎలక్ట్రిసిటీ బిల్స్ రూపంలో సర్చార్జెస్ వేస్తూ ఉన్నాము అని చెప్పి అందులో మెన్షన్ చేయాలి. నెక్స్ట్ జూన్ తర్వాత నుంచి పాకిస్తాన్లో వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్ కనుక మనం తీసుకొని చూస్తే డెట్ సర్వీసింగ్ సర్చార్జ్ అని చెప్పి పడుతుంది. అదనంగా పాకిస్తాన్లో ఉండే ప్రజలను పాకిస్తాన్ సర్కార్ వాయించి వదలాలి. ఆ విధంగా పాకిస్తాన్ ప్రభుత్వం డబ్బు సేకరించవలెను. ఇది ఒక రూల్, IMF పెట్టినటువంటి రూల్. ఇక దీన్ని ఖాతరు చేయను అని అంటే కుదరదు. అలాగే ఇప్పటి వరకు 3 సంవత్సరాల లోపు కార్లు, అంటే దాదాపు 3 సంవత్సరాల వరకు వాడి ఉన్నటువంటి కార్లను దిగుమతి చేసుకోవడం మీద పాకిస్తాన్లో ఫుల్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ రెస్ట్రిక్షన్స్ను 5 సంవత్సరాల వరకు పెంచాలి. అంటే 5 సంవత్సరాల వరకు వాడినటువంటి కార్లు కూడా పాకిస్తాన్ దిగుమతి చేసుకోవాలి. పైగా ఇప్పటి వరకు పెట్టినటువంటి అంటే వాడిన కార్లను దిగుమతి చేసుకోవడంలో పాకిస్తాన్ పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ తొలగించాలి. మేము ఇంపోర్ట్ చేసుకుంటే అంత డబ్బేస్తాం, ఇంత డబ్బేస్తాం అంతర్జాతీయ సమాజానికి అని చెప్పి అంటే కుదరదు. నీ దేశమే అడుక్కుతినే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు కార్లు తెచ్చుకునేటప్పుడు రెస్ట్రిక్షన్స్ ఎలా పెడతావు? అవసరమైతే పాత కార్లు కొనడానికి కూడా నీ దేశం సిద్ధంగా ఉండాలి. ఆ పాత కార్లు ఎవరైనా నీ దేశంలోకి తీసుకొచ్చి అమ్మాలంటే వాళ్ళ మీద నువ్వు రెస్ట్రిక్షన్స్ పెడతావా? అవన్నీ ఇక లేవు రెస్ట్రిక్షన్స్. పాత కార్లు తీసుకొచ్చి నీ దేశంలో అమ్ముతారు, సచ్చినట్టు నువ్వు ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతావంటే కుదరదు, తీసే ఆ రూల్స్ అన్ని అని చెప్పి IMF చెప్పింది. ఇవి సులభంగా అర్థమయ్యేటటువంటి రూల్స్ కాబట్టి టక్కున ముందు చెప్పాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. జూన్ నెలలోపు 4 రాష్ట్రాలు పాకిస్తాన్లో కొత్త వ్యవసాయ ఆదాయ పన్ను చట్టాలను అమలు చేయాలి. అంటే వ్యవసాయం చేసి ఆదాయం గడించే వాళ్లకు కూడా ట్యాక్స్ వేస్తూ, అదనంగా ట్యాక్స్ వేస్తూ అటువంటి చట్టాలను అమలు చేయాలి. ఇది చాలా భయంకరమైన రెస్ట్రిక్షన్. ఇప్పుడు మన భారతదేశంలో అండి, వ్యవసాయం చేసి ఎవరైనా డబ్బు సంపాదించారనుకోండి, దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ పాకిస్తాన్లో అంతకుముందు కొంత కొంత ఉన్నప్పటికీ ఇప్పుడు ఆదాయ పన్ను వ్యవసాయం మీద కూడా, అంటే వ్యవసాయం మీద వచ్చే ఉత్పత్తుల మీద కూడా విపరీతంగా వేసి పాకిస్తాన్ ప్రభుత్వం డబ్బు సంపాదించాలి. అదంతా కూడా IMFకు చూపించాలి ప్రూఫ్స్. ఇది ఒక రెస్ట్రిక్షన్. సో ఈ దెబ్బతో పాకిస్తాన్లో ఉండే రైతాంగం మొత్తం పాకిస్తాన్ ప్రభుత్వానికి ఎలా వ్యతిరేకమవుతుందో చూడండి. బట్ ఆ వ్యతిరేకతను నువ్వు హ్యాండిల్ చేయాలి. పాకిస్తాన్ ప్రభుత్వం ఊరికూరికే డబ్బులు ఇస్తారేంటి IMF నుంచి? అది కూడా వేరే వాళ్ళందరూ అన్ని దేశాలు IMFలో పెట్టినటువంటి డబ్బుల్లో నుంచి డబ్బులు తీసి నీకు ఇవ్వాలంటే మరి ఇటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టి తీరాల్సిందే అని చెప్పి IMF వాదిస్తుంది, మాట్లాడుతోంది, ఇంప్లిమెంట్ చేస్తుంది. IMFకు ఎదురు చెప్పేంత సీన్ లేదు పాకిస్తాన్. సో దీనికోసం వ్యవసాయ ఆదాయ పన్ను చట్టాలను అమలు చేయడం కోసం ప్రత్యేకంగా ట్యాక్స్ ప్రక్రియ, ట్యాక్స్ రిజిస్ట్రేషన్, ప్రచార కార్యక్రమం అవన్నీ అండి మొదలయ్యేలాగా ఒక గట్టి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఆ ప్లాన్ మొత్తం IMFకు సబ్మిట్ చేయాలి. నెక్స్ట్, ఎనర్జీ రంగంలో కొత్త కొత్త షరతులను పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకురావాలి. అందులో భాగంగా ఫిబ్రవరి 15, 2026 నాటికి గ్యాస్ ఛార్జీలను సవరించాలి. ఇంకా మే నెల ఆఖరు లోపు ఈ ఆర్డినెన్స్ను శాశ్వత చట్టంగా మార్చాలి. అంటే గ్యాస్ ఛార్జీలను విపరీతంగా పాకిస్తాన్ నెక్స్ట్ ఫిబ్రవరి 15, 2026 నుంచి పెంచబోతోంది. ఎనర్జీ రంగంలో అంటే కేవలం వంటింట్లో ఉపయోగించే గ్యాస్ మాత్రమే కాదు, మొత్తం పాకిస్తాన్లో ఉపయోగించేటటువంటి గ్యాస్ అనగానే మీకు పెట్రోలు, డీజిలు, ఇళ్లలో ఉపయోగించుకునే గ్యాస్ సిలిండర్లు అన్నీ వస్తాయండి ఎనర్జీ రంగము అనేసరికి. సో వాటన్నింటి ఛార్జీలు విపరీతంగా పెంచాలి, ఈ రూల్ పెట్టారు. అలాగే ప్రస్తుతం 3.21 రూపీస్ యూనిట్ పరిమితి ఒకటి ఉంది పాకిస్తాన్లో ఎనర్జీ సెక్టర్కు సంబంధించినటువంటి కొన్ని, వాటన్నింటినీ జూన్ లోపు తొలగించాలి. అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యేకమైన రాయితీలు ఇస్తుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పార్కులకు ప్రత్యేకమైన రాయితీలు ఇస్తుంది, కొన్ని ప్రదేశాలకు ప్రత్యేకమైన రాయితీలు ఇస్తుంది, కొంతమందికి ప్రత్యేకమైన రాయితీలు ఇస్తుంది. అటువంటి రాయితీలను పూర్తిగా తొలగించాలి పాకిస్తాన్ సర్కార్. ఇది IMF పెట్టినటువంటి రూల్. అంటే ఏకదమన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకమైపోతారు. అవుతే కానీ నువ్వు భరించు, అనుభవించు. మనం అడుగు తినడానికి బొచ్చబట్టుకొని వచ్చినప్పుడు, మేము పైసలు ఇస్తూ ఉన్నప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు పైసలన్నీ తీసుకొని వెళ్ళి ఏది పడితే అది చేసేసి మళ్ళీ బొచ్చబట్టుకొని వస్తాంటే ఎట్లా? సో మేము చెప్తున్నాం, నీ దేశంలో ఏమేమి రాయితీలు ఉన్నాయో లేపేయాలి, ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచాలి, గ్యాస్ బిల్స్ పెంచాలి, వ్యవసాయం మీద వచ్చే ఆదాయం మీద పన్ను వేయాలి. ఇవన్నీ కూడా మాకు మళ్ళా ప్రణాళికలు మొత్తం మాకు సబ్మిట్ చేయాలి. ఇటువంటి భయంకరమైన రూల్స్ పెట్టింది IMF. జూన్ 2025 లోగా IMF లక్ష్యాలకు అనుగుణంగా పాకిస్తాన్ వచ్చే సంవత్సరపు బడ్జెట్ అంటే 2026 ఆర్థిక సంవత్సరపు బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించాలి. ఎలా ఉంది చూస్తున్నారా ఈ రూల్? మామూలుగా ఏ దేశంలో అయినా సరే బడ్జెట్ తయారు చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదాన్ని పొందుతారు కదా. పాకిస్తాన్ ఎలా తయారు చేయాలంటే బడ్జెట్ IMF లక్ష్యాలకు అనుగుణంగా తయారు చేయాలి. బడ్జెట్ ఒకసారి తయారు చేసిన తర్వాత IMFకు చూపించాలి. IMF అందులో అవసరమైతే మార్పులు చేర్పులు కూడా సూచిస్తుంది. ఆ బడ్జెట్ను పార్లమెంటులో ఆమోదించేలాగా చెయ్యాలి. బడ్జెట్ను ప్రవేశపెట్టేది మాత్రం పాకిస్తాన్ ఆర్థిక శాఖ మంత్రి, ఆ వెనకుండేది ప్రధానమంత్రి, వీళ్ళందరూ కావచ్చు. కానీ ఆ బడ్జెట్లో అసలు రాతలు రాసేది, అసలు రెస్ట్రిక్షన్స్ రూల్స్ పెట్టేది ఎవరయ్యా అంటే IMF. అలాగే IMF సూచించిన గవర్నెన్స్ డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ ఒక రిపోర్ట్ ఇచ్చింది IMF. దాని ఆధారంగా పాకిస్తాన్ ప్రభుత్వం బలోపేతం అవడానికి, ప్రభుత్వము అనంటే దేశం బలోపేతం అవడానికి ఆర్థికంగా రకరకాల చర్యలు ఏమేం చేపడుతుందో మొత్తం ప్రణాళికలన్నింటినీ రూపొందించి ప్రభుత్వం పబ్లిష్ చేయాలి. అంటే ఏదో లోపల పెట్టుకుంటానంటే కుదరదు, కంప్లీట్గా ప్రపంచానికి అర్థమయ్యే విధంగా పబ్లిష్ చేయాలి. ఆ పబ్లిష్ చేసినటువంటి చదివితే ప్రపంచానికి ఏమర్థం కావాలి? IMF Pakistan యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఒక డయాగ్నోస్టిక్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. వాటిని సాల్వ్ చేయడానికి పాకిస్తాన్ ఏం చేయబోతోంది అనేది ప్రపంచానికి అర్థం చేయించాలి అని IMF అంటుంది. అంటే it is like మీరు మెడికల్ చెకప్స్ చేయించుకున్నప్పుడు బీపీ పెరిగిందనో, లేదు డయాబెటీస్ పెరిగిందనో, లేదు ఇంకేదైనా పెరిగిందనో, కొలెస్ట్రాల్ పెరిగిందనో ఏదో అందులో వస్తాయి కదా రిజల్ట్స్ అండ్ రిపోర్ట్స్. అది మొత్తం ఒక డయాగ్నోస్టిక్ రిపోర్ట్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నువ్వేం చేయబోతున్నావు, ఆ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఏం చేస్తున్నావు, బీపీ తగ్గించడానికి ఏం చేస్తున్నావు, డయాబెటీస్ తగ్గించడానికి ఏమేం చేస్తున్నావు, అది మొత్తం నువ్వు పబ్లిష్ చేసి ఒక రిపోర్ట్ లాగా రాసి తయారు చేసి ప్రపంచానికి పబ్లిష్ చేయాలి. ఇదే IMF అడుగుతుంది. రేపు మళ్ళీ నువ్వు ఏమైనా ఫుల్గా వెళ్ళి సాల్ట్ వేసుకొని ఫుల్ బిర్యానీలు కుమ్ముతున్నావు అనుకో, ప్రపంచం చూస్తుంది, ప్రపంచం క్వశ్చన్ చేస్తుంది. ఒరే నీకేమో మేము డబ్బులు ఇవ్వాలా, IMF డబ్బులు ఇచ్చి ప్రపంచం అంతా IMF డబ్బులు ఇస్తుంది కదా, సో అక్కడి నుంచి నీకు డబ్బులు ఇవ్వాలా, నువ్వేమో నీ కొలెస్ట్రాల్ తగ్గించుకోకుండా, నీ డయాబెటీస్ తగ్గించుకోకుండా నువ్వేమో అడ్డగాడిదలాగా స్వీట్లు అన్ని తిని బిర్యానీలు అన్ని తిని నువ్వు బీపీలు ఇవన్నీ తెచ్చుకుంటావా, మళ్ళీనేమో నా దగ్గర పైసలు లేవు, ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి బొచ్చ పట్టుకొని వస్తావా అని ప్రపంచం నెక్స్ట్ పాకిస్తాన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి కుమ్మి పారేస్తుంది. ఇంత పకడ్బందీగా IMF rules and regulations రూపొందించింది. నేను అందరికీ అర్థం కావాలని చెప్పి సామాన్యమైన భాషలో చెప్తున్నానండి. అంతేకాకుండా 2027 ఏది రాబోయే సంవత్సరం కాకుండా ఆ తర్వాత వచ్చే సంవత్సరం 2027కు సంబంధించిన ఆర్థిక రంగం, ఆ పరిపాలన నియంత్రణ ఎలా ఉండబోతోంది 2027లో, అది కూడా ఇప్పుడే మాకు ఒక ప్రణాళిక తయారు చేసి రూపొందించి మాకు ఇవ్వాలి అని చెప్పి IMF అంటోంది. అంతేకాదు 2028 నుంచి పాకిస్తాన్లో సంస్థాగతంగా ఎటువంటి నియంత్రణ చేయబోతూ ఉన్నారు, ఏమేం చేయబోతున్నారు నెక్స్ట్, అది కూడా మాకు రిపోర్ట్ కావాలి అని చెప్పి IMF అడుగుతోంది. ఇప్పుడు అర్థమైందండి, కుమ్మి పారేయడమే పాకిస్తాన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో. అంతేకాదు డెవలప్మెంట్ స్పెండింగ్ అని చెప్పి అంటాం. డెవలప్మెంట్ కోసం పాకిస్తాన్లో 1.07 ట్రిలియన్ రూపీస్ ఖర్చు పెట్టాలి మేము ఇస్తున్న డబ్బుల్లో అని చెప్పి IMF చెప్పింది. మేము నీకు ఇన్ని డబ్బులు ఇస్తున్నాం కదా, $1 బిలియన్, దాదాపు 8,000 కోట్ల రూపాయలు, మనం ఏం చేయాలి, అందులో ఇంత డబ్బు మేము చెప్తున్నాం డెవలప్మెంట్ కోసం నువ్వు స్పెండ్ చేయాల్సిందే అని చెప్తుంది. అలాగే 2035 సంవత్సరం అంటే ఇప్పటి నుంచి దాదాపు 10 సంవత్సరాల తర్వాత కదండి, 2035 వరకు phase out industrial park incentives అవన్నీ కూడా లేపేయాలి. మొత్తం ఇన్సెంటివ్స్ ఏమేమైతే ఇస్తున్నారో 2035 వరకు అవన్నీ తీసేసేయాల్సిందే, పాకిస్తాన్ దేశంలో ఇచ్చేటటువంటి ఇండస్ట్రియల్ పార్క్లకు ఇచ్చే ఇన్సెంటివ్స్. అలాగే 2035 వరకు స్పెషల్ టెక్నాలజీ జోన్ STZ అంటాం, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ మొత్తం లేపేయాలి. మామూలుగా మన దగ్గర కొన్ని ఉంటాయండి, STZలు ఉంటాయి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అలాంటివి ఉంటాయి. వాళ్ళకి కొన్ని రకాల ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని వేల ఉద్యోగాలు వాళ్ళు సృష్టిస్తూ ఉన్నారు కాబట్టి, సంపద సృష్టిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు రకరకాల ఇన్సెంటివ్స్ ప్రభుత్వాలు ఇస్తాయి. ఎలక్ట్రిసిటీ విషయంలో కావచ్చు, వాటర్ విషయంలో కావచ్చు, సెక్యూరిటీ విషయంలో కావచ్చు, ల్యాండ్ విషయంలో కావచ్చు, లీజుల విషయంలో కావచ్చు, చాలా ఇన్సెంటివ్స్ ప్రభుత్వాలు ఇస్తాయి. సేమ్ పాకిస్తాన్ దేశంలో కూడా ఇస్తాయి, చాలా దేశాల్లో ఇస్తాయి. ఇప్పుడు ఆ ఇన్సెంటివ్స్ మొత్తం లేపేయి, నువ్వు ఆడి దగ్గర నుంచి కూడా మొత్తం డబ్బులు తీసుకో, వాడికేం తక్కువ డబ్బులకి ఎలక్ట్రిసిటీ ఇవ్వక్కర్లేదు, నీళ్ళు ఇవ్వక్కర్లేదు, ఏం అవసరం లేదు, తక్కువ డబ్బులకి లీజ్ ఇవ్వక్కర్లా, తీసే మొత్తం ఇన్సెంటివ్స్ అన్ని అని చెప్పి IMF అడుగుతుంది. ఎప్పటి వరకు? 2035 సంవత్సరం వరకు. ఇప్పటి నుంచి ఈ జూన్ నుంచి మొదలెట్టి 10 సంవత్సరాల వరకు పాకిస్తాన్లో అది ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇటువంటి మొత్తం 11 రెస్ట్రిక్షన్స్ IMF Pakistan మీద పెట్టింది. మన భారత ప్రభుత్వము అంతర్జాతీయంగా ఎటువంటి చాణక్యాన్ని ప్రదర్శిస్తుందో మీరు గమనించవచ్చు. ఎంతసేపు మనం ఇంకా పాకిస్తాన్తో యుద్ధం చేయలేదు, ఇంకా POKని పట్టుకోలేదు, లేకపోతే ఆ బెలూచిస్తాన్ని విడగొట్టలేదు, ఇంకా పాకిస్తాన్ నుండి నాశనం చేయలేదు, ఇంకా మరికొన్ని రోజులు యుద్ధం చేయాల్సింది, ఇలా ఇమ్మెచ్యూర్గా మాట్లాడే వాళ్ళందరికీ అండి అంతర్జాతీయంగా ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అన్నది అంత సులభంగా అర్థం కాదు. మనం ఎక్కువ రోజులు కనుక యుద్ధం చేసుంటే నష్టం మనకు ఎక్కువగా ఉండేది ఆర్థికంగా. అమెరికాకు సంబంధించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో రాబోతుంది చూడండి. మనం చాలా టార్గెట్గా ఎక్కడ ఎలా కొట్టాలో అలా కొట్టాం, వాడి వీక్నెస్ మొత్తం ఎక్స్ప్లాయిట్ చేసేసాం ప్రపంచానికి, వాడికి తీవ్రవాదులతో ఉన్నటువంటి లింక్స్ ఏంటనేది ప్రపంచం ముందు పెట్టాం, ఇక మీరు డిసైడ్ చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నాం. అక్కడితో ఆగలేదు, మన ఎంపీలను కూడా వివిధ దేశాలకు భారత ప్రభుత్వం పంపించింది. భారత ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏంటో చూడండి. ప్రస్తుతం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందాం, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఎంపీలను మాత్రమే సెలెక్ట్ చేసి పంపించవచ్చు కదా, పంపించలేదండి. నో, మొత్తం అన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలను ఆహ్వానించి వివిధ పార్టీల నుంచి ఎంపీలను సెలెక్ట్ చేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా దేశాలకు ఆ ఎంపీలను పంపిస్తోంది. పాకిస్తాన్కు తీవ్రవాదులతో ఉన్నటువంటి లింక్స్ ఎక్స్పోజ్ చేయడము, పాకిస్తాన్ యొక్క వీక్నెస్లు ఎలా ఎక్స్ప్లాయిట్ చేసింది భారతదేశము అవి చెప్పడము, ఇట్లా చాలా విషయాలు చెప్పడానికి పంపిస్తున్నారు. సో మరింతగా పాకిస్తాన్ను అంతర్జాతీయ సమాజంలో భయంకరమైన ఒత్తిడికి భారత ప్రభుత్వం గురి చేయబోతోంది. ఇదండి అసలు యుద్ధము. కేవలం బాంబులతో చేసే యుద్ధం, మిసైల్స్తో చేసే యుద్ధం అది మాత్రమే కాదు, అంతకంటే భయంకరమైన యుద్ధం ఆర్థిక యుద్ధం, అంతకంటే భయంకరమైన యుద్ధం ఆ దేశాన్ని ప్రపంచంలో ఏకాకిని చేయడం, అంతకంటే భయంకరమైన యుద్ధము ఇదిగో IMF ఇటువంటి సంస్థల ద్వారా భయంకరమైన రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ పెట్టే డైరెక్షన్లోకి భారతదేశం నెట్టింది. ఒకవేళ IMF కనుక ఈ రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఇలా పెట్టి ఉండకపోతే నెక్స్ట్ భారతదేశం ఏం చేస్తుందంటే, అయితే మేము IMFకు మేము డబ్బులు ఇవ్వము, ఐక్యరాజ్య సమితికి మేము డబ్బులు ఇవ్వము, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి దేశాలు ఇన్ని ఇన్ని డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. చాలా దేశాలు బకాయిలు పడుతుంటాయి, 2-3 ఏళ్ల తర్వాత ఇంట్రెస్ట్ కలిపి పే చేస్తుంటాయి, అన్ని చేస్తుంటాయి. మీరు మోదీ గారు వచ్చిన తర్వాత చూడండి, ఒక్కసారి కూడా IMFకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ ఐక్యరాజ్య సమితికి ఇవ్వాల్సిన డబ్బులు కానీ భారతదేశం వైపు నుంచి ఎప్పుడు కూడా ఆపలేదు, ఆగలేదు. పర్ఫెక్ట్ ఫలానా టైముకు ఐక్యరాజ్య సమితికి ఇన్ని డబ్బులు రావాలి అని చెప్పుంటే అన్ని డబ్బులు భారతదేశం నుంచి ఐక్యరాజ్య సమితికి వెళతాయి. మరి మేమేమో ఐక్యరాజ్య సమితికి IMFకి ఇన్ని డబ్బులు మేము ఇస్తున్నాము, చెప్పిన టైంకు చెప్పినట్టుగా అన్ని దేశాలు ఇస్తాయి, అలాగే మనం కూడా ఇస్తున్నాం. మరి నువ్వు నా దేశం మీదకి ఒకడు పక్కన ఉన్నటువంటి వాడు తీవ్రవాదులను పంపిస్తుంటే ఆ దేశం గాడిని ఆదుకోవడానికి నువ్వు డబ్బులు ఇస్తున్నావు, సరే అక్కడ పేదోళ్ళు ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారని, మరి వాడికి రెస్ట్రిక్షన్స్ అండ్ రూల్స్ ఎక్కడున్నాయి అన్నటువంటి ప్రశ్న భారత ప్రభుత్వం సంధిస్తుంది కదా. సో భారత ప్రభుత్వం ముందు తల వంచుకునే పని లేకుండా IMF ఏం చేసింది చాలా తెలివిగా అంటే, భయంకరమైన 11 రెస్ట్రిక్షన్స్ ఇంకా యాడ్ చేసి మొత్తం 50 రెస్ట్రిక్షన్స్తో పాకిస్తాన్ను భయంకరమైన ఒత్తిడి లోపలికి నెట్టింది. నెక్స్ట్ అసలు ఆట పాకిస్తాన్లో ఉంటుందండి. పాకిస్తాన్ ప్రధాని కానీ అక్కడ సైన్యం కానీ నానా చావు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలను కన్విన్స్ చేయలేక భయంకరంగా ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచేసేసి, వ్యవసాయ ఉత్పత్తుల మీద పన్నులేసి, ఉన్న ఫ్రీబీస్ అన్ని లాగేసేసుకుని ఇవన్నీ చేస్తూ ఉంటే పాకిస్తాన్ లోపల ప్రజలు ఏ రేంజ్లో విప్లవాత్మకంగా ప్రభుత్వం మీద తిరగబడతారు, పాకిస్తాన్ ప్రభుత్వం గురించే వ్యతిరేకంగా అక్కడి ప్రజలు ఎలా ఆలోచిస్తారో ఒకసారి ఆలోచించండి. నరేంద్ర మోదీ ఏమో నీట్గా ఛాయ్ తాగి గుజరాతీ డోక్లా తింటూ ప్రశాంతంగా పాకిస్తాన్ని నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ, ఒత్తిళ్లకు గురి చేస్తూ ఏం చేయాలో అన్నీ చేయబోతున్నారు. Just wait and see. అదే విషయం. ధన్యవాదాలు.